Hi friends, welcome to my channel. పెద్దవాళ్ళు అమర్ బాగి లాన్లో కూర్చొని ఉండగా వినోద్ అమర్ దగ్గరికి వస్తాడు. అన్నయ్య, నీకు ఒక విషయం చెప్పాలి అని అంటూ ఉంటాడు వినోద్. పైనుండి మనోహరి ఇదంతా గమనిస్తూ ఉంటుంది. చిత్ర కూడా తను వేసిన ప్లాన్ ఎక్కడి వరకు ఎగ్జిక్యూట్ అవుతుందో అని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక ఆరు చిత్రగుప్త కూడా ఏం జరుగుతుందా అని వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక అమర్తో వినోద్, అన్నయ్య నా పెళ్లి గురించి చెప్పాలి అనుకుంటున్నాను అని అనగానే సదాశివం గారు నిర్మలమ్మ గారు ఇలా అంటుంటారు, నువ్వు ఆ మాట ఎప్పుడెప్పుడు చెప్తావా అనుకుంటున్నాం అని అనగానే నేను ఒక అమ్మాయిని ప్రేమించానన్నయ్య అని చెప్పేస్తాడు వినోద్. దాంతో కూల్గా అమర్ ఇలా అంటుంటాడు, ఎవరిని, చిత్రనా అని అమర్ అంటుంటాడు. ఆ అవును అని వినోద్ అంటూ ఉంటాడు. నువ్వు నిజంగా అమ్మాయిని ప్రేమించావా అని పెద్దవాళ్ళిద్దరూ అడుగుతుంటారు. అవును, నేను చిత్రాన్ని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని అనగానే మనోహరి తన ప్లాన్ సక్సెస్ అయినట్టు నవ్వుతూ ఉంటుంది. మళ్ళీ వినోద్ ఇలా అంటుంటాడు చిత్రతో, నా పెళ్ళికి మీరందరూ ఒప్పుకుంటే సరి, లేదంటే మీరు నా పెళ్ళికి ఒప్పుకోకపోతే నా కుటుంబం నా పెళ్ళికి రాలేదు అని చెప్పి చిత్ర మెడలో తాళి కట్టేస్తా అని అంటూ ఉంటాడు వినోద్. దాంతో అమర్ షాక్ అవుతూ కోపంగా వినోద్ని చూస్తూ ఉంటాడు. వినోద్ మాటలకి మనోహరి చిత్ర హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక బాగి కూడా కాస్త షాక్ అవుతుంది, ఆరు కూడా షాక్ అవుతుంది. ఇప్పుడు వినోద్ని చిత్ర ట్రాప్ నుండి అమర్ బయటికి తీసుకొస్తాడా, పెళ్లి చేస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.